ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది, ఐదు ఎకరాలు అంటారు. పది ఎకరాల వరకు అనే వాళ్ళు చేతులు ఎత్తండి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు
రైతు ఎంత సాగు చేస్తే అంత అనేదానికి అందరు లేపాలి.
ఆరు.
అది పదిహేను రైతు సాగు చేసే భూమే కదా, అది పది ఎకరాలు ఐదు
గట్లా రైతుల రైతులను డివైడ్ చేయదు.
ఎన్ని ఎకరాలన్నా ఉండని అందరికీ వాళ్ళు అనేవాళ్ళు ఎంతమంది అంటే ఇప్పుడు ఐదు ఎకరాలు పది ఎకరాలు ఎత్తిన వాళ్ళు ఎత్తద్దు, ఇక పాత పద్ధతిలో ఇవ్వాలి అనేవాళ్ళు.
పడితలకు ఇచ్చారు, వీడికి ఇచ్చే ఏం లాభం ఉన్నది?
మరి అదే అదే చెప్తున్నా నేను, ఇవ్వద్దంటే నీ చేతులు ఎత్తద్దు, మళ్ళీ దీంతో ఏరే మార్గం లేదు అదే అందుకే చెప్తున్నా.
నష్టపోతున్నారు కదా. ఇయ్యద్దు, పడితలకు ఇయ్యద్దు అంటున్నా. పడితలకు ఇయ్యాలి.
పాత పద్ధతి కాదు సార్, సాగులో భూమిలో ఉన్నది.
అది రాసేసినాను, సాగులో ఉండాలి అని రాసిన.
ఆగవాడి భూములకు ఐదు ఎకరాలు
మరి పాత
కాదు, ఫస్ట్ సాగు భూమి రాసినాం.
సాగు భూమి రాసినాం.
అది రాసిన సాగులో ఉన్న భూములకు ఇవ్వాలి, IT pay చేసినా ఇవ్వాలి.
వంద ఓడుకున్నదే సాగు ఓడుకున్నది
నీ ఏమ వాడుకున్నది నీ
ఇచ్చిన
ఓడుకున్నదే ఓడుకున్న చూపెట్టు ఒకళ్ళ.
ఇప్పుడు నువ్వు గుంజుకుంటుందా అవన్నీ ఏంది?
కాదే గడ గోకరాజు గంగరాజు హైదరాబాద్ లో ఒక్కొక్కడు వందల ఎకరాలు కట్టి కంపౌండ్ వేసుకున్నాడు, స్కూల్ కట్టి నడిపిస్తున్నాడు. అలా గుంజుకుంటున్నామా? అలాగే ఇస్తలేమా? ఇప్పుడు మన గవర్నమెంట్ ఇస్తున్నది స్కాలర్షిప్.
అవన్నీ బంద్ అయిపోతే ఇప్పుడు అవన్నీ బంద్ అయిపోతాయి.
కన్వేషన్ చేసింది ఇయ్యరు.
కంటిన్యూషన్ చేసింది రైతు బంధు అంటే నేను వాళ్ళు వేల వేల ఎకరాలు ఆక్రమణ కంపౌండ్ చేసుకున్నారు. అట్లా ఓడుకున్న వంద ఎకరాలు చూపెట్టమను. ఆంధ్రాలో ఉంటుంది నిమ్మ చెట్టు దాని చెట్టు పెడతారు.
ఏ సొసైటీనైనా నేను ఎన్ని సొసైటీలు అయినా కదా, మూడు అభిప్రాయాలు మాత్రం రైతులు అందరూ ఒకటే అభిప్రాయం ఏంటంటే సాగులో ఉన్న భూమికి ఇవ్వాలి.
అవును సార్, ఇప్పుడే బాగుపడుతున్న తెలంగాణ.
నువ్వంత ఆవేశపడకు. ఇరవై సొసైటీలో ఈ మూడు అభిప్రాయాలు ఏకాభిప్రాయాలే. ఏమి సాగులో ఉన్న వాటికే ఇవ్వాలి.
అవును సార్.
ఇది నిజంగా ఏం తెలియని ఏ నాలెడ్జ్ లేని చిన్నపిల్లగానైనా చెప్తాడు, దున్నేటోనికే ఇవ్వాలి, దున్ననోనికి ఎందుకు?
కంపల్సరీ ఎవరైనా చెప్తారు.
ఎందుకు మరి?
రెండవది ఏంటంటే IT pay చేసినప్పటికీ, ఎందుకంటే రెండు ఎకరాలను కూడా ఇల్లు కట్టుకోవాలంటే IT pay చేయాల్సి వస్తుంది, IT returns కాబట్టి అంద వాళ్ళకు కూడా వర్తింప వేయాలన్నారు. ఇంకొకటి ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగులకు వద్దు అని. ఇవాళ ప్రభుత్వ ఉద్యోగం అంటే ఎంత చిన్న ఉద్యోగస్తుకైనా ఇరవై ముప్పై వేలు అయితే నెలకు వస్తుంది.
అవును సార్, ఉన్నది.
ఇప్పుడు ఉన్నోనికే మనం బిర్యానీ పెడదాము, ఉన్నోనికే మనం అంటే అది అది సమంజసం కూడా కాదు. ఎందుకంటే ప్రపంచంలో మన ఆయుష్ తీరుతుంది కానీ ఆశలు తీరవు. అవునా?
అవును సార్.
నీకు వంద ఎకరాలున్నా రెండు వందల ఎకరాలు కావాలి. అంతెందుకు, ఇప్పుడు అంబానీ ఉన్నాడు, అంబానీ ఎన్ని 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 స్టోర్లు పెడుతున్నాడు, ఎన్ని షోరూమ్లు పెడుతున్నాడు, బతకడానికి అన్ని అవసరమా? ఒకటి సరిపోతుంది పెండ్లం పిల్లలు బతకడానికి. అంటే మనిషికి ఆశ ఏం చావదు, ఎంత సంపాదించినా అది ఆశ పెరుగుతూనే. ఇయ్యాలి ఇయ్యకపోయేది.
చెప్పండి, అవునా కదా? సమస్య అంటే మనం ఏమనుకుంటాం, మనదే మన సమస్య అనుకుంటాం. పక్కన సమస్య మన సమస్య కాదు. ఇది ప్రపంచం ఎవరి స్వార్థం వాళ్ళకు ఉంటూనే ఉంటుంది. వాటిని తీర్చడం ఎప్పటికీ సాధ్యం కాదు. కాకపోతే కొన్ని అభిప్రాయాలు ఉంటాయి, కొంత మంచి చేయాలనుకుంటాం, కొంత చెడు. అంటే మంచి చెడులు అనేవి మనుషులు రెండు ఉంటాయి. నాకు తెలిసి హండ్రెడ్ పర్సెంట్ పక్కన పెడతాం గవర్నమెంట్, అవునా కదా? ఎందుకంటే రైతుల ఏకాభిప్రాయం ఈ విషయం అట్లా. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎకరాల వరకు వర్తింప చేయుటకు సాగులేని భూమికి రైతు బంధు ఇవ్వాలి. ఇంకోటి, రైతులు IT కింద పే చేస్తే వాళ్ళకు ఇవ్వాలని నిర్ణయించారు.
IT pay చేసినప్పటికీ వాళ్ళకు రైతు బంధు వర్తింపజేయాలి. రాష్ట్రం ఇట్లా రాయి.
ప్రభుత్వ ఉద్యోగులకు రైతు బంధు ఇవ్వవద్దు. ఇంకోటి, ఐదు ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలని పద్దెనిమిది మంది తీర్మానించారు. పది ఎకరాల వరకు రైతు బంధు ఇవ్వాలని ఆరు మంది తీర్మానించారు. పాత పద్ధతిలో రైతు బంధు ఇవ్వవద్దని ఇరవై ఎనిమిది మంది ఏకగ్రీవంగా తీర్మానించినాయి.
ఇరవై ఎనిమిది కాకుండా
సాగులో ఉన్న భూమి మాత్రమే వేయాలి.
అది అసలు మ్యాటర్ ఇది ఇవాళ.
అది సంఖ్య పెట్టకు. లింబాద్రి.
తక్కువ రాసిండు పేరు రాసు.
లింబాద్రి, అది సంఖ్య పెట్టకు, ఇరవై ఎనిమిది అనే సంఖ్య పెట్టకు, ఏకగ్రీవ
మళ్ళీ వచ్చి గోదాములు ఉంటుంది, చిన్న చిన్న
చిన్న అప్పుడు- అప్పుడు ఏడ చెప్తున్నారా మీరు? ఇంత ముందు గౌస్ ఉన్నప్పుడు ఏ అందరు ఇళ్ళ లేపిస్తుండే లారీ తీసుకొచ్చి. ఏడికి లచ్చుకుండా పోను రాదు అంటే ఇక అవసరం ఉన్నప్పుడు అనుకో అనుకుంటారు రైతులు. ఏ, ఇప్పుడు నేను మొన్న రన్నింగ్ చెప్పిన మడుగు పది మంది రైతులు రెడీ ఉండే, ఒక లారీ తెప్పించి మంచిగా ఇరవై అంటే చెప్పినాం. ఆ, అడుగు నగదు కడతామని చెప్పినాం. రాయలింగం చెప్పవు చెప్పినాం లేదా రైతులం? ఆ, మొన్న చెప్పినా సార్, మొన్న మొన్నటి ఇప్పుడు ప- పదిహేను రోజులే చెప్పి.
మార్కెట్కి ఏమైందంటే మీ సొసైటీ
ఉద్దరిస్తలేరని మూడు రోజుల మందు తగ్గిపోయింది అంటున్నావు.
నేను చెప్పినా కదా, ఫైల్ చేసి ఆర్బిట్రేషన్ ఎట్లా ఉద్ధరిస్తారు?
ఆ మూడు రోజుల పైసలు
ఇద్దరు ఎందుకు సార్? మరి నా-
ఎందుకు బాగానే సార్ లక్షలు?
పెట్రోల్ ఇప్పుడు పెట్రోల్ పంపులు సార్, పెట్రోల్ పంపులు డీడీ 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 కొడితేనే ఆన్లైన్ లో డీడీ కొడితేనే నా ట్యాంకర్ పంపిస్తున్నాడు.
అట్లా
మాకు తెలియదు సార్ ఇప్పుడు అది.
ఆ, సార్ మీరు లక్షలు బాగా చెప్తారు, మంచిది.
ఆ.
రైతులకి ఇవ్వలేరు కదా ఉద్దెర.
మాకు పది రూపాయలు
ఎందుకు బాగా లక్షలు ఎందుకు బాగా అంటున్నాం? లక్షలు ఎందుకు బాగా ఆ, రైతులు
ఎందుకు బాగా అయింది? సంఘం రైతుల దగ్గర రైతులకు ఎందుకు బాగా అవుతుంది అంటున్నా?
బాగా అవి?
ఆ? వాళ్ళు లక్షలు బాకీ ఉంటే ఆ బ- బంద్ చెప్తున్నారు చెప్తున్నారు.
ఆ, సంఘాలు ఏం చేస్తున్నాయి?
ఏ, సార్, ఒక- ఒక వైట్ పేపర్ మీద రేపటి నుంచి ఒక- ఒక రిలీజ్ అయ్యింది పత్రికా వేళకు పత్రికలకు పలా- పలానా సొసైటీ ఇంత బాగుంది, పలానా సొసైటీ ఇంత బాగుంది అని.
మీరు ఆఫీసర్లు ఏం చేస్తున్నారు? లేకపోతే తీసుకురామని చెప్తారు.
దానికి వాడేసారు. అప్పుడు ఇంత టైట్ లేదు.
రైతులందరికీ తెలుస్తుంది మరి.
కడితే అంత తీసుకున్నారు.
ఆ? మీ పత్రికా విలేకరులకు చెప్పండి సార్ మీరు. సార్ మీకు నిజామాబాద్ జిల్లాలో సొసైటీలో బాగున్నాయని చెప్తున్నారు కదా, ఇంత పెద్ద సార్ నువ్వు పత్రికా విలేకరు చెప్పండి, ఏ సొసైటీ ఎంత బాగున్నదో ప- పత్రికా విలేకరు చెప్పండి.
నిన్ననే
ఆ- ఆ- ఆ చైర్మన్ నోట్ అడుగుతారు.
డీసీ ఆఫీస్ లో మరి విలేకరులు కూడా తెలిసే ఉంటది.
ఆ, చెప్పండి. ఆ, చెప్పండి.
ఒక సొసైటీ
ఉం. ఒకటి రెండు నాలుగు మొత్తం చెప్పండి మీ జిల్లా మొత్తం.
ఇరవై ఐదు లక్షల పైన బాకీ ఉంటే వాళ్ళు కేసు ఫైల్ చేశారు.
ఆ. చే- చేస్తారు సార్, మీరు అధికారులు ఉన్నారు, మీ చేత మా- చే- చేయాల పని. ఆ, కప్పియాల పైసలు కప్పియాల.
కేసీఆర్ మీద చేసిర్రు సార్.
వీళ్ళు ఇట్లాంటివి డిస్కషన్ చేసుకోవాలి. మీరందరూ రైతులే కదా.
అవును.
ఇప్పుడు ఎంసీ మీటింగ్, జీసీ మీటింగ్ పెట్టినప్పుడు మీ సమస్యలు ఏమైనా ఉంటే ఆ సమస్యలు ఇప్పుడు ఈ ఎరువులు వస్తలేవు.
మీరే అంటారు నిజామాబాద్ జిల్లా అంటే మరి నిజామాబాద్ బాకీ ఉంటే చెప్తావు కదా సార్ మీరే ఇప్పుడు.
మీరు ఆవేశమే తప్ప మీరు ఒక్కటన్నా వింటలేరు. నేను ఏం చెప్ప- నేను ఆ విషయం కూడా చెప్పిన అందుకే నిన్న ఒక్కరోజు
అడిగిన దానికి సమాధానమే చెప్తలేరు సార్. వింటలేరంటే ఏం వింటాం?
మార్కెట్
మీరు అడిగిన దానికి సమాధానమే చెప్తలేరు కదా.
మార్కెట్ ఇంతకుముందు ఉద్ధరిచ్చేది. సొసైటీలు కొన్ని చేసేసారు. ఇప్పుడు నేను నువ్వు నలుగురు ఉన్నాము, మనం ఓ దగ్గరికి పోతాము, ఎగ్గొడితే ఏమైతే నలుగురి మీద చెడైపోయి అదే ఉద్ధరిస్తే ప్రాబ్లం అని.
ఎవరికి ఇస్తారు సార్ ఉద్దర?
సొసైటీ
రైతులకు ఇస్తారు కదా, రైతులు నెట్టుగా తీసుకోవాలి.
అట్లా సార్ సొసైటీకి ఉద్ధర ఇచ్చిర్రు, మందు సొసైటీలో ఉందా రైతులకు అమ్మిండ్రా?
సొసైటీలకు ఇస్తలేరు. అది
మరి ఎట్లా? ఒకటి మాట్లాడితే ఒకటి మాట్లాడితే ఎట్లా సార్ మీరు?
పోయినా మనం బాడీ తీసుకోకుండా ముందు ఇరవై లక్షలు అప్పు ఉన్నది. అది రోజు చేసి ఎట్లా చేసి మనం వచ్చి మీటింగ్ అడిగితే బరాబర్ ఉంటుండే లెక్క.
ఏది నడుస్తకుండా పోవుడే ఉన్నది.
నాలుగు రోజుల నుంచి గట్టిగా అడిగితే ఇరవై లక్షలు బాకీ కట్టాం.
అవు రైతులు రైతులు అడగకపోతే దీని మీద ఆఫీసర్లు ఉన్నారు, డీసీసీబీ బ్యాంక్ ఉన్నది.
మీ నెంబర్ డైరెక్టర్ పదమూడు మంది డైరెక్టర్ ఎందుకు ఇచ్చినారా? మీకు రైతులే అడగాలి బాకీ కూడా మీరు అందరూ తీర్మానం చేయరు కదా వసూలు చేయాలని. మీరు డైరెక్టర్ ఎందుకు ఇస్తాం మీ పదమూడు మంది? ఆ?
జీతాలు ఇస్తారా?
ర- రైతులు వచ్చి మీ బా- బా- బాకీ వసూలు చేయాలా?
వాళ్ళకి జీతం
అరే మరి ఏం మాట్లాడతారు ఇంకా మా అర్థం కాదు. ఆ? సభ ఇప్పుడు మీ మీటింగ్లలో మీరు రైతులు ఒక్కళ్ళే మాట్లాడతారు, బాకీ వెళ్తలే అంటే ఏమన్నట్లు అది పద్ధతి అంటారా? మీరు డైరెక్టర్ ఏం చేస్తారు? పదమూడు మంది డైరెక్టర్లు మీరు వసూలు చేయాలా? అరే అలాగే దీనికి దీనికి దానికి లెక్క పెడతారేంది? ఆ, మోకాలకు మో- బోర్డు చెప్ అవన్నీ విన్నాం సార్, అవన్నీ విని మొత్తం అయింది.
తెప్పించే ప్రయత్నం చేయండి, రైతులకు సంతోషం.
ఏం లేదు, ఆ యూరియా
సార్ పొలం ఎత్తారు, వాటికి మందు తెప్పి.
ఈ సొసైటీ వేస్ట్ సార్, ఎంత అయింది సొసైటీ వేస్ట్ ఎంత అయింది? ఈ సొసైటీ వేస్ట్. దీనికో పాలక వర్గము కమిటీ ఇంకా అన్ని ఊళ్ళో వాళ్ళు అడుగుడు ఏం అవసరం ఇంకా మాకు? ఇదంతా పెట్టుకోవాలా మేము? ఆటోలు పట్టుకొని మంది ఊళ్ళో పంట పోయి మందు సంచులు తెచ్చుకోవాలా? దీనికి ఒక కమిటీ, చైర్మన్, ఒక పాలక వర్గము ఇవన్నీ అవసరం. ఎలా రైతులను రైతుల సంఘం ఉన్నప్పుడు రైతుకు న్యాయం
బాగా వేరే ఊర్లో పోతే ఇబ్బంది అవుతుంది సార్, ఇస్తలేరు అట్లా. వేరే సొసైటీలో పోయినా కూడా ఆడ లోకల్లో దొరకపోతే కానీ ఇస్తలేరు.
కాదు సార్. ఇప్పుడు అడుగుతున్నాం మేము, మిమ్మల్ని అడుగుతున్నాం ఇప్పుడు మేము. ఆ, మరి మరి వాళ్ళని అడగాల, వాళ్ళని అడగాల.
Director sir.
పాలకవర్గం లేని మీటింగ్ ఎందుకు? ఎట్లా ఏది పాస్ అవుతుంది చెప్పురు కదా. ఇప్పుడు మేము ఏదో అట్లా సార్, మేము ఏదో ఇప్పుడు మేము సూచన సలహాను సూచన ఇచ్చిపోతాం. రేపు వాళ్ళు వీక్లు ఆడుకుంటారు, అయితే అయితే లేదు, ఏది ఏది చేస్తారు చెప్పండి.
అయిపోయింది, అది అయిపోయింది. ఇప్పుడు మీ సమస్య
ఇప్పుడు రుణాలా ఇస్తలేరు. దీంట్లో ఒకటి వచ్చేది ఏమున్నది, సంస్థ ద్వారా రైతులకు సకాలంలో ఫర్టిలైజర్స్ మందులే చక్కగా ఇవ్వకపోతే ఇంకా మీ దగ్గరికి రుణాలకు కూడా వస్తాడు. పక్క సొసైటీలో లోడు
మన దగ్గర మందులు అమ్ముతలేరు.
రికార్డులు ఎందుకు పోగేసుకుంటారు?
పట్టపరం వస్తున్నాయి.
టెన్షన్ ఎందుకంటే మీరే కదా టెన్షన్ లేపింది, మీరే కదా. మీరేం చేస్తుర్రు?
దానికి
లింక్ పెట్టించిందా? ఏది నానో ఏరియాకు గ్రోమోర్కి ఏం సంబంధం?
సంబంధం లేదు, మొత్తం అది ఇవ్వాలని చెప్పి వాడు ఇచ్చిండు, వాడు ఇచ్చిన దానికి ఇప్పుడు
అరే దాన్ని నేను అడిగిన దానికి సమాధానం చెప్పా. ఇప్పుడు యూరియా సంచి కొంటే నీకు నానో ఆట పెడతాడు, ఈ అడుగు మందు కోలు ఆట పెడతారు.
వాడు ఇచ్చిండు, ఇప్పుడు మనకు డీలర్ ఇచ్చినోడు ఇచ్చిండు.
యూరియాకు లింక్ they, అడుగు మందుకు లింక్ ఎట్లా తెచ్చినావు?
మంది
ఇటు మందు ఏం అమ్ముతాడు?
ఇప్పుడు మనకి అడుగు మందు అమ్ముతామంటేనే యూరియాది లింక్ ఇచ్చిండు దానికి.
నువ్వు అన్నది కరెక్ట్. అడి కంపెనీ పేరు చెప్పు, డీలర్ అని మేము అడుగుతామని ఫస్ట్ అలా చెప్పినాము.
డబ్బులు ఇచ్చి డబ్బులు డబ్బులు ఇచ్చేదాకా మందు లేదు.
కాకపోతేనేమో ఉద్దరు ఇప్పుడు ఆడు ఉద్ధరిస్తున్నాడు.
అడుగుతారు పోయి రైతులకు సకాలంలో ఎరువులు ఉండవలసిన బాధ్యత
దానికి అడుగుతాను.
మీరు వీక్లీ ఆడుకునే టైం సరిపోతలేదు. రైతుల గురించి ఆలోచించి ఏడికెళ్ళి తెప్పిస్తారు మీరు? మీటింగ్ పెట్టారు, మీటింగ్ పెట్టి మీద ఆమోదించారు మీరు పాలకవర్గం.
అశోక్ సార్, మీరు
నేను డిప్యూటీ రిజిస్ట్రార్, నేను ప్రత్యేక జనరల్ బాడీ కోసం.
ఏం లేదా, మేము కూడా అనేది ఏమున్నది చైర్మన్ సార్, రైతులకు సకాలంలో ఎరువులు ప్రాబ్లమ్స్ ఉంటాయి, దాన్ని సాల్వ్ చేసుకోవాలి. కానీ అలా మీదకి మనం మీద నెట్టేసుకుంటే అది వికారం అయింది. నువ్వు తీసుకోపోలేదు అనేది వాస్తవము.
ఇది
నువ్వు నీకు అడిగినప్పుడు లేకుండొచ్చు, కాదంటే మొన్నటిదాకైతే అమ్మినాం, ఒక్కొక్కరు ఇరవై వేసుకున్నారు, పదిహేను వేసుకున్నారు.
ఎన్నిసార్లు ఏడాదిలో ఎన్నిసార్లు?
నేనే ఉన్నప్పుడు ఒక్కొక్కడు పదిహేను వేసుకోకపోయినా ఒక్కొక్కరు ఈయనే ఉన్నారు కదా, మరి లిమిట్ పెట్టుకోరు కదా.
ఎన్నిసార్లు? అన్ సీజన్లు ఉన్నది, అన్ సీజన్లు ఉన్నది, ఏ సీజన్ లో దొరుకుతలేదు మందు.
పెట్టుకోరు ఐదు.
ఎన్ని ఎకరాలు వేసే ఉన్నది, ఎన్ని సంచులు దాగుకున్నాయి, మనకి అది ఇట్లా తయారు చేసుకోవాలి.
నువ్వు అన్నది వాస్తవమే అశోక్. ఒక్కొక్కరు పదిహేను ఇరవై సంచులు వేసుకొని ఇంత పెట్టుకున్నాం కదా. నేను
ఇరవై కాదు, యాభై యాభై పడతాయి. యాభై పట్టాడు, ఇరవై వేసుకున్నాడు. ఇప్పుడు మనం మళ్ళీ వస్తుంది కదా అని యాభై పడతాయి ఒక్కొక్కడికి, ఇరవై వేసుకున్నాడు, అందరికి యాభై కావాలని.
రాసుకో. ఇప్పుడు రైతుల సమస్య కూడా మనం ఎరువులు సకాలంలో ఇవ్వాల్సిన బాధ్యత మనం రాయి.
మీ దగ్గర లేకపోతే మనిషికి పది ఇరవై వేలు ఇస్తామని కూడా చెప్పినాం.
ఓలకిస్తావు,
వాళ్ళకి ఇస్తారు, సంఘంకి ఇస్తారు, కట్టి తెప్పిమన్నాం నెట్ కట్టాలంటే.
తెప్పిగా అని సంఘంలోకి వెళ్ళి. ఆ, ఎందుకంటారు? నేను కూడా అడక తింటున్నాడు.
ఎందుకు అడక తింటారు?
నువ్వు ఆ మాటనే మాట్లాడు కదా.
మళ్ళీ మాట్లాడకంటాడు. రైతులము.
రైతులమన్నా.
ఏ సొసైటీకి ఇచ్చినావు?
ఏ సొసైటీకి?
ఇన్నేళ్ళు ఎప్పుడు ఇచ్చిర్రు?
ఎప్పుడు ఇయ్యలేదు?
ఆ మాటలు నువ్వు మాట్లాడాలి, మాట్లాడు.
ఎప్పుడు? ఇన్నేళ్ళు ఎన్నో లేదు మందు. లేదన్న.
ఆగు, నువ్వు కాదు, పోరాడి. అది రాసుకో కదా, అది తీసుకురా రిజిస్టర్. లేదని పోయినట్టు అది అడిగింది రాయిరి. రైతుల సకాలంలో ఎరువులు ఇచ్చిన వాస్తవమే. అది అద్దు అద్దంటారు కదా నాను, అది పెట్టకూరి కదా కూరి. సార్ మాట్లాడాలి, మాకు ప్రాబ్లం ఉన్నది, రైతుల సమస్య. ఆయన ఒప్పుకునే కాదు, అందరి తరఫున కూడా ఆయన మాట్లాడుతుండు. ఆయన మాట పరిగణలోకి తీసుకొని ఆయన ఒక ఏడి కానీ పై ఆఫీసర్లకు మాట్లాడండి. లేకుంటే మేము పాలకవర్గం వస్తాం.
ఇప్పుడు యూరియా వస్తుంది, షార్టేజ్ ఏం లేదు. వేరే దగ్గర ఇక్కడ ఎప్పుడు ఎట్లా వస్తుంది? ఆర్పిఐ నుంచి వస్తుంది. ఆర్పిఐ నుంచి ఎందుకు వస్తుంది? వాళ్ళ దగ్గర అప్పులు లేవు, వాళ్ళు క్లియర్ ఉన్నారు, అప్పులు ఏమి పెండింగ్ లేవు. దాని ప్రకారము ఎక్కడ కావాలంటే అక్కడ దాని ప్రకారం అంటే అవసరం ఉన్న మేరకు దాన్ని కూడా అన్ని శాస్త్రయుతంగా ఎంత అవసరం ఉందో ఏందో దాని ప్రకారం చూసుకొని ఇస్తున్నాం. అయితే మన దగ్గరకు వచ్చేసరికి మార్కెట్ నుంచి రావట్లేదు, ఎందుకంటే దానికి అప్పు ఉంది. ఇట్లా మన దగ్గరనే కొంత ఉన్నది. అట్లా అన్ని సొసైటీలో అప్పు ఉన్నాయి. అప్పు ఎక్కడెక్కడ ఉందో వాళ్ళకు ఇట్లా ఉందని చెప్పేసి మార్పేడు మీరు డైరెక్ట్గా నెట్ ద్వారానే తీ- ఇవ్వడం అనేది
తీసుకున్నాం కానీ పోయినసారి పద్దెనిమిది లక్షలు కట్టినా లేదా?
అట్లా.
ఏ సంజయ్, పోయినసారి పద్దెనిమిది లక్షలు కట్టుకోండి. ఆ మాట చెప్పాలా?
ఇప్పుడు మొన్న మొన్న మూడు లారీలు మొన్న మూడు లారీలు ఉంది, అది ఎట్లా వచ్చింది?
మాట చెప్పాలి కదా మనం కూడా.
అయితే అది మీ గవర్నమెంట్ నుంచి మార్కెట్ నుంచి రావట్లేదు. అది ఎప్పుడైతే బాకీ పోతుందో అప్పుడే వస్తుంది. అది ఎందుకు బాకీ అయిందో ఏందో మీరు సొసైటీలో అడిగి లెక్కలు చూసుకొని మీటింగ్ మీటింగ్ ఉన్నప్పుడు అలా అడిగి ఏదో క్లియర్ చేసుకోండి. అదే ఎవరు కట్టిర్రు, ఎప్పటి నుంచి బాకీ ఉంది చూసి మీరు మాట్లాడుకోండి.
ఏ సంజు? అది మాకు సంబంధమా? ఆ విషయం కూడా తెలియదు కదా, ఎందుకోసం బాకీ అయింది అనేది కూడా తెలియదు. ఆ బాకీ విషయంలో ఇంత బాకీ ఉందంటే మనకి ఏదైతే మీదైతే ఏదైతే ఆ, వడ్లు ఇచ్చిరో దాని నుంచే కట్ అవుతున్నది. ఆ మాట చైర్మన్ చెప్తున్నాం. చైర్మన్ కూడా
ఎంత జరుగుతుందో అది మీరు మీటింగ్ వచ్చి అడిగే బాధ్యత మీది. సొసైటీ రైతులుగా మీ బాధ్యత అది.
మందు టైంకు ఉన్నా
సొసైటీ లెక్కలు అడగాలి.
ఉండాల బాధ్యత ఉండాల మొన్న
ఇప్పుడు మొన్న మూడు లారీలు ఎట్లా వచ్చిండే? నేను
అరే పోయినసారి పాడిరా. ఆ, ఆ, పాడిరా, ఎందుకు పాడిరా? ఆ, చెప్పు. నువ్వేం మాట్లాడతావు? నువ్వు మాట్లాడతావు. పోయిన పాడితే పద్దెనిమిది లక్షలు మేము కట్టాం. మొన్న కట్టాం. నువ్వు కాదు సార్, నువ్వు ఆగు. బాకీ కట్టాలి. పద్దెనిమిది లక్షలు. ఆ? పోలీసులు చెప్పు. పోయినసారి ఎందుకు కట్టావు? నువ్వేం మాట్లాడతావా?
ఐదు లక్షలు ఏం చేసినావు అన్న?
పోకుండా. బాకీ చెప్పు. బాకీ చెప్పు. బాకీ అవునా? ఉన్నాడా వాడు? బీగాని.
ఏయ్, సరిగ్గా మాట్లాడు, ఏం మాట్లాడు?
నువ్వు ఓనంటావు, నువ్వు రిజైన్ ఎందుకంటావు? ఓనంటావు, బీగాలు. నోరు చెప్తావు. అవునవును, నువ్వు
నువ్వు మళ్ళీ ఇంకా మళ్ళీ మాట్లాడుతున్నావు. వాళ్ళందరూ నోరు జారితే మళ్ళీ ఒక్క కాదు.
నువ్వు పార్టీ ఫీలింగ్ మాట్లాడు. పార్టీ ఫీలింగ్ పార్టీ ఫీలింగ్ ఎందుకు తీసుకొస్తావు? నువ్వు పార్టీ ఫీలింగ్ ఎందుకు తీసుకొస్తావు? రాజకీయం ఎందుకు మాట్లాడతావు?
మంది ఏమంటే మీరు మీరు కూర్చొని పోతారు, ఇప్పుడు కథలు తెగుతున్నావా?
పార్టీ ఫీలింగ్ తీసుకొస్తావు నువ్వు. పోయిన పట్టు పద్దెనిమిది లక్షలు కట్టాం మేము. మాట చెప్పరాదు నీకు? ఆ, పద్దెనిమిది లక్షలు కట్టావా లేదా బాడీ? వాళ్ళు వాడు చూపిస్తావు ఆతు నీ చూపిస్తావు ఆతు.
బాగుంటే బాగున్న పాలక వర్గం ఒక్కనాడు కూడా మనసంచి లేకుండా
చూపిగా
మరి
పారిపోతలేం, పార్టీ ఫీలింగ్ నువ్వు
నువ్వే నువ్వే నీ బాడీ లేపుతారు, మీటింగ్ పెట్టు, జనరల్ బాడీ చెప్తారు. వాడు చెప్తున్నారు కథ అంతా.
మేము ఏమనలే.
నువ్వు నీ బాడీ పెట్టు, నీ బాడీ మీటింగ్ పెట్టు, నువ్వే చెప్తున్నావు చెప్తారు.
పోయినసారి కట్టలే డాడీ. బాగా
పద్దెనిమిది లక్షలు ఏడికెళ్ళి వచ్చినాయి? పద్దెనిమిది లక్షలు ఏడికెళ్ళి వచ్చినాయి?
పద్దెనిమిది లక్షలు జూన్లో మార్చిపోయిందా?
విషయంలో ఆ, రైతుల అభిప్రాయాలు తెలుసుకోవడానికి నన్ను ప్రత్యేక అధికారిగా ఆ, ఈ సంఘానికి విచ్చేయడం జరిగింది. అంటే ప్రత్యేక మహాజన సభలు నిర్వహించి ప్రజల అంటే రైతుల అభిప్రాయాలు ఏవైతే ఉన్నాయో వాటి మినిట్స్లో మేము రాసుకొని ఏదైతే వీరి రైతు రైతుల అభిప్రాయాలు ఉంటే వాటిని మేము ఇక్కడ డీసీఓ గారికి ఇవ్వడం జరుగుతుంది. డీసీఓ గారు ఇవన్నీ కన్సాలిడేట్ చేసి మన ప్రభుత్వానికి సమర్పించడం జరుగుతుంది. ఆ విధంగా మేము ప్రత్యేక అధికారులు రోజుకు ఆ, ఈ నిజామాబాద్ జిల్లాలో మొత్తం ఎనభై తొమ్మిది సొసైటీలు ఉన్నాయి. ప్రతిరోజు ఒక్కొక్క అధికారి, ప్రత్యేక అధికారి మూడు సొసైటీలను సందర్శించి రైతులతోటి ప్రత్యేక సమావేశాలు అంటే జనరల్ బాడీ మీటింగ్స్ కండక్ట్ చేసి ఈ రిపోర్ట్స్ మేము డీసీఓకి సమర్పిస్తాము. ఇవి ప్రభుత్వానికి అందజేయడం జరుగుతుంది. ఈ ప్రత్యేక సమావేశం ముఖ్య ఉద్దేశం కూడా ఇది.